Sammakka Saralamma జాతర హుండీలు ఇక్కడ లెక్కింపు జరుగుతుంది. ఇప్పటికి 4 రోజులుగా కొనసాగుతుంది. ఇంకా 3 రోజులు జరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఇప్పటి వరకు రకరకాల నోట్లు రావడం జరిగింది. దానిలో కొన్ని పాడవడం ఇట్లా రకరకాలుగా జరుగుతుంది. ఈ హుండీ లెక్కింపు ఏ విధంగా జరుగుతుందని ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
medaram jatara ముగిసిన తర్వాత hundi counting 4 రోజుల నుంచి నడుస్తుంది. 3 రోజుల్లో 9,50,00,000 పై చిలుకు ఆదాయం వచ్చింది. ఈరోజు నాలుగో రోజు. నిన్న రాత్రి ఆ 50 హుండీలు తడిసిన హుండీలను ఏదైతే ఆరబెట్టిన తర్వాత ఈరోజు వాటిని లెక్కిస్తున్నాము. ఆరబెట్టిన హుండీల వల్ల కొద్దిగా లెక్కింపు అనేది నెమ్మదించింది. ఈ రోజుకి ఒక ఆదాయం ఒక సాయంత్రం వరకు 1.5 కోటి ఆదాయం రావచ్చు, లెక్కింపు జరగవచ్చు. మిగతా ఏదైతే దీంట్లో ఆ నోట్లలో వివిధ రకాల నోట్లు వస్తున్నాయి. అది విదేశీ కరెన్సీ అయితే ఏంటి, మళ్ళీ బంగారం, వెండి నాణాలు అట్లాంటివి కూడా వస్తున్నాయి. వాటిని అన్నిటిని వేరు వేరు చేసి దాన్ని పూర్తి చేసిన తర్వాత బ్యాంక్ అప్పగించడం జరుగుతుంది.
ఇంకెన్ని రోజుల్లో పూర్తవుతుంది ఈ కౌంటింగ్?
మేము అనుకుంటున్నాము ఇంకో 2 రోజుల్లో కంప్లీట్ అవుతుంది. చివరి రోజు అన్ని నాణాలు లెక్క పెట్టిన తర్వాత ఆ చివరి రోజు పూర్తవుతుంది. ఎల్లుండి వరకు అయిపోతుందని ఆశిస్తున్నాం.